శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. ముందుగా అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ఈ 2024 జనవరి నెలలో మరి మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు మరి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ముందుగా మనం మేషరాశికి వెళ్తున్నామండి. మేషరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వీరికి గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి సరైన అవగాహన ఉంటుంది. అదేవిధంగా వీరికి బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా చాలా బాగా నిండుగా ఉంటాయి. అదేవిధంగా పిల్లల వల్ల మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వీరికి వ్యాపారంలో మరి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వీరు తీర్థయాత్రలు, సుదూర ప్రయాణాలు, అదేవిధంగా బంధుమిత్రులతో కలిపి విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వీరికి ఈ నెలలో పట్టిందల్లా బంగారంగానే ఉంటుందండి. మరి అయితే ఈ నెలలో వీరికి ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయట వారితో మాటపడి ఆ యొక్క కొంచెం మాటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మరి వ్యాపారస్తులకి ఈ యొక్క జనవరి నెలలో మేషరాశి వారందరికీ కూడా చాలా మంచి అనుకూలంగా ఉంది. వీరు వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. మంచి ధనాన్ని ఆర్జించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా అనుకూలంగా ఉందండి. ముఖ్యంగా ఏదైతే మన ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు వారికి స్థానాచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా సరే ప్రమోషన్స్ రావడం, లేదా వీరికి సుదూరంగా బదిలీ కావడం, ట్రాన్స్ఫర్ కావడం అది కొంచెం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే మరి విద్యార్థులు ఉన్నారో, ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా చాలా అనుకూలంగానే ఉంది. అయితే కొన్ని విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క పోటీ ప్రపంచంలో అంటే ప్రభుత్వ సంస్థలలో ఏదైనా గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి ఏదైనా మరి ఉద్యోగానికి కొరకై ఈ యొక్క పరీక్ష రాస్తున్న వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదండి. మొత్తంగా చెప్పాలి అంటే మేషరాశి వారికి ఈ నెలలో ప్రథమార్థానం అంతా చాలా బాగుంటుంది. కొంచెం ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ నెలలో అనుకూలమైన రోజులుగా మరి 3వ తారీఖు, 4వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు, మరి 19వ తారీఖు, 23వ తారీఖు, 30వ తారీఖులు వీరికి చాలా అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా పూర్తవుతాయండి. అదేవిధంగా వీరికి ప్రతికూలమైన రోజులుగా 1వ తారీఖు, 8వ తారీఖు, 10వ తారీఖు, 16వ తారీఖు, మరి 21వ తారీఖు, 25వ తారీఖు, 28వ తారీఖులో వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ప్రతికూలమైన రోజుల్లో ఏదైనా కార్యం తలపెడితే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మరి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితులను కానీ సంప్రదిస్తే దానికి ఏదైనా ప్రత్యామ్నాయంగా ఏదైనా పూజ చేస్తారు. అదేవిధంగా ఈ నెలలో వీరు చేయవలసిన మరి ఆరాధన ఏమిటంటే ఈ నెలలో సంకష్టహర చతుర్థి గుర్తుంచుకోండి. సంకష్టహర చతుర్థి రోజు నాడు తప్పక వీరు గణపతి ఆలయానికి వెళ్ళి ఆ యొక్క గణపతికి అభిషేకము కానీ లేదా హోమం కానీ లేదా 108 ఉండ్రాలతో స్వామివారికి నివేదన సమర్పించి ఆ యొక్క స్వామివారి మీ యొక్క శక్తి కొలది పూజిస్తే మీకు అనుకున్నటువంటి కార్యాలను కూడా మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మంచిగా అవుతాయండి. సర్వే జన సుఖినో భవంతు.